పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. మనల్ని కూడా పరిశుద్ధులుగా జీవించమన్నాడు. సామర్థ్యం ఇచ్చాడు, తన రక్తం ఇచ్చి కొనుక్కున్నాడు, తన బలాన్ని మనకిచ్చాడు. యేసు నామంలో శక్తి ఉన్నది. యేసయ్య మనకు శత్రు బలమంతటి మీద అధికారం ఇచ్చాడు. చూడండి, మొదటి సమూయేలు రాసిన పత్రిక 17వ అధ్యాయము 18వ వచనము. మరియు ఈ 10 జున్నుగొడ్డలను తీసుకుని పోయి వారిని సహస్రాధిపతికిమ్ము, నీ సహోదరులు క్షేమంగా ఉన్నారో లేదో సంగతి తెలుసుకుని వారి యొద్ద నుండి సమాచారం తీసుకురమ్మని యెషయా తన కుమారుడికి పని అప్పగించాడు. ఎప్పుడైనా చిన్న పని చేయటానికి మీరు పూనుకున్నట్లయితే అది పెద్ద పనిగా దేవుడు నిర్ణయిస్తాడు. చిన్న పనిలో అతి తక్కువ వాటిల్లో నమ్మకంగా ఉండేవాడు మరి ఎక్కువ వాటిల్లో విశ్వాసంతో బహు బలమైన కార్యాలు మనకి అప్పగిస్తాడు. దావీదు జీవంగల దేవుని సైన్యమును తిరస్కరించుటకు ఫిలిష్తీయుడు ఎంతటి వాడు అని తన ప్రజల్ని తక్కువ చేసి మాట్లాడుతుంటే రోషంగా విశ్వాసంతో పలికాడు. అలా పలుకుతుంటే నలుగురికి తెలియచెప్పాడు. ఏంటంటే, ఈ ఫిలిష్తీయుణ్ణి ఎదిరించి యుద్ధం చేస్తేనంట సౌలు తన కుమార్తెనిస్తాడంట. ఏంటంటే అసలు బెట్టింగ్ ఏంటి? బెట్టింగ్ ఏంటంటే, ఫిలిష్తీయుడు ఒకడొస్తాడంట, మన సైన్యంలో ఒకడు వెళ్ళాలంట. 40 రోజుల నుంచి ఈ ముచ్చట జరుగుతుంది. నలుగురు వెళ్ళి దావీదుకి చెప్పారు. ఆ నలుగురు సౌలు దగ్గరికి తీసుకెళ్లారు. ఇలా సౌలు దగ్గర తీసుకెళ్ళినప్పుడు సౌలు దగ్గర సమాచారం ఏముందంటే, సౌలుతో చెప్తున్నాడు. 35 చూస్తే 17వ అధ్యాయం 35వ వచనము, నేను దానిని తరిమి చంపి దాని నోటి నుండి ఈ గొర్రెను విడిపింతును, అది నా మీదకి రాగా దాని గడ్డం పట్టుకుని దాన్ని కొట్టి చంపి తిని. ఎలుగుబంటి వచ్చింది, చంపేశాను. పులి వచ్చింది, సింహం వచ్చింది, చంపేశాను. నా గొర్రెని నేను కాపాడుకున్నాను. ఇలా మాట్లాడుతున్నాడేటి? ఎంత అసహ్యంగా మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడాడు?
జీవంగల దేవుని సైన్యమును తిరస్కరించటికి ఫిలిష్తీయుడు ఎంతటి వాడు? అలా చెప్తుండగానే ఎలియాబు రోషం వచ్చేసింది. తన అన్నలకి రోషం వచ్చేసింది. వచ్చేసి అరణ్యంలో గొర్రె మందను ఎవరి వశం చేసితివి? ఎలియాబు దావీదు మీద కోపం వచ్చేసింది. దావీదు ఆ నలుగురితో సౌలు దగ్గరికి వెళ్ళిపోయాడు. స్టెప్ బై స్టెప్ సౌలు తన వస్త్రాలు ఇస్తున్నాడు. తన వస్త్రాలు ఇస్తుండగా చూడండి, సింహం యొక్క బలం నుండి ఎలుగుబంటి యొక్క బలమును రక్షించాడు. రక్షించాడని చెప్పగానే ఈ వస్త్రాలన్నీ నాకు సరిపడవు, నేను ఒక ఒడిస్తోనే వెళ్ళిపోతానంటే ఆ ఒడిస్తో వెళ్ళాడు. అపజయము, అనేక అపజయాలు మీరు చూసారా? అనారోగ్యం చూడొచ్చు, ఉద్యోగంలో ఓటమి చూడొచ్చు, వ్యాపారంలో నష్టాలు చూడొచ్చు, ఆశలు అడియంటి పోనీయా? దేవుని యందు నిరీక్షణ ఉంచండి. నమ్ముకుని మీరు మౌనంగా ఉండండి, అంతే. దేవుణ్ణి నమ్ముకుని మౌనంగా ఉండండి, మీకు జయ జీవితము ఇస్తాడు దేవుడు. దేవుడు మిమ్మల్ని గెలిపిస్తాడు, యుద్ధంలో జయించేలాగా మిమ్మల్ని బలపరుస్తాడు. చూడండి, 49 చూస్తే మనము 49లో మనము ఇక్కడ ముమ్మాటికి నీ చేతికి అప్పగించని చెప్పిన ఫిలిష్తీయుడు లేచి దావీదునికి కలిగియుటకై అతన్ని ఎదుర్కొని పోగా దావీదు లేచి దావీదు వాడిని ఎదుర్కొన్న సైన్యం అంతటి త్వరగా పరిగెత్తుకుని వెళ్ళి తన సంచిలో చెయ్య వేసి అందులో నుండి రాయ ఒకటి తీసి ఒడిసిలో విసిరి ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపాను. అలా ఎప్పుడైతే బొర్రలు పడిపోయాడో పీకి నరికేశాడు, శిరస్థానం చేసేసి యుద్ధం గెలిచేశాడు. యుద్ధంలో జయ జీవితము. చూడండి, ఎన్నోసార్లు ఓడిపోయారా, ఎన్నోసార్లు అపజయాలా, ఓటమా, ఉద్యోగంలో వ్యాపారంలో నష్టమా, అపజయమా? కానీ మీరు జయ జీవితం కలిగి జీవిస్తారు. మీ ఆశలు అడియంటి పోనీయా? దేవుని యందు నిరీక్షణ ఉంచండి, నమ్ముకుని మీరు జయ జీవితాన్ని పొందుతారు. మీకు రక్షణ ఇవ్వాలని దేవుడు ఎంతో ఆశపడుతున్నాడు. యేసులో రక్షణ పొందుకోవాలంటే మేమేం చెయ్యాలి? క్షమాపణ. మీరు వేడుకుంటంలో, ప్రార్థించటంలో, పశ్చాత్తాపడటంలో, నమ్మకంతో, విశ్వాసంతో మీరు క్రీస్తుని సహవాసము చేసినప్పుడు, సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడు మీరు రక్షణ పొందుకుంటారు. రక్షణే గొప్ప జయ జీవితము. దేవుడు మిమ్మల్ని రక్షించిన వెంటనే మీరు ఇప్పుడు చూడండి, చిన్న యుద్ధం చేశాడు, కానీ పెద్ద యుద్ధము దాగునుంది. సౌలుతో సుదీర్ఘ పోరాటము సౌలుతో అక్కడి నుంచి మొదలైంది. నమ్ముకొని నీకు జయ జీవితము దేవుడు ఇస్తాడు. కానీ ఆ రోజు నుంచి ఎప్పుడైతే రక్షణ పొందుకున్నావో, ఎప్పుడైతే బాప్తీసం తీసుకున్నావో, ఎప్పుడైతే నువ్వు సొంత రక్షకునిగా అంగీకరించావో, మద్యం తాగుతూ బంధించబడిన వారిని, అప్పుల్లో కూరుకుపోయిన వారిని, తోటి ఖైదీలు జైలు జీవితం అనుభవిస్తున్న వారిని, ప్రతి ఒక్కరికి యేసులో రక్షణ ఉంది. ఫస్ట్ మనకి జయ జీవితం ఇస్తాడు. పాపాలు ఒప్పుకొని ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముకుంటారో అప్పటి నుంచి మొదలవుతుంది పోరాటం. మేము పోరాడుచున్నది ఆకాశ దురాత్మ సమూహములు.